హలో ఫ్రెండ్స్, అద్భుతమైన కళలకు నిదర్శనం హైదరాబాద్లోని సీతారాంబాగ్ దేవాలయము. ఈ గుడి గోషామహల్ నుంచి మల్లేపల్లె వెళ్ళే మార్గంలో సీతారాంబాగ్లో ఉన్నది. ఈ గుడిని నిజాం ప్రత్యేకంగా శ్రద్ధ వహించి నిర్మించిన ఆలయము. రాజస్థాన్లోని లక్ష్మణ్ ఘాట్ ప్రాంతం గనేరివాలా కుటుంబానికి చెందిన పురాణమాల్ గనేరివాల్ ఆలయ నిర్మాణం చేపట్టారు. పద్దెనిమిది వందల ఇరవైవ సంవత్సరంలో ఇరవై ఎకరాలలో ఈ ఆలయ నిర్మాణం ప్రారంభించారు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో మూల విరాట్ను ప్రతిష్ఠించారు. ఇక్కడ సీతా సమేత శ్రీరాముడు, లక్ష్మణ, ఆంజనేయుడు, భరత శత్రుఘ్నులు కొలువై ఉన్నారు. ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ ఈ నిన ఆలయ నిర్మాణంలో సహకరించారు. ఇక్కడ అమృతగుండం కూడా ఉంది. మొఘల్, రాజ్పుత్, కుతుబ్ షాహీ నిర్మాణ శైలిలో ఆలయ నిర్మాణం కట్టించారు. ఈ గుడిలో ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ హుండీ కనిపించదు. ఈ గుడి యొక్క ప్రత్యేకత ఇది. ఒకప్పుడు సంస్కృత పాఠశాలగా విరాజిల్లిన ఆలయం. దాశరథి, కృష్ణమాచార్య, దివాకర్ల వెంకట వరది వంటి వెంకట అవధాని వంటి ప్రముఖులు ఇక్కడ విద్యను అభ్యసించారు. ఇరవై ఎకరాలలో ఎంతో అందంగా చాలా అద్భుతంగా ఈ గుడి నిర్మాణం జరిగింది. వెళ్ళి దర్శించండి. Thank you everyone. Subscribe my channel. ఇక్కడ లక్ష్మీ దేవత కూడా ఉంది. లక్ష్మీ ఆలయం ఇక్కడ. గుడి గోపురం. అమృతగుండం. ఇక్కడ సీతారాములు కొలువై ఉన్నారు. ఇది జైపూర్ స్టైల్లో ఉంది ఆలయ నిర్మాణం. ఇక్కడ శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు ఉన్నారు.